No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో నాలుగు పుంజులు అయితే మీ ముందుకు తీసుకుని వచ్చాను ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మొత్తం నాలుగు పుంజులు ఉన్నాయి. కాకిడేగ, నల్లబొట్ల సేతువ, నెమలి పింగళ, మరో నల్లబొట్ల సేతువ. ఒక కాకిడేగ, రెండు నల్లబొట్ల సేతువాలు, ఒక నెమలి పింగళ, మొత్తం నాలుగు పుంజులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవే కాకుండా మరో పుంజులు కూడా ఉన్నాయండి. అవి మీకు కాల్ చేసినప్పుడు అయితే చూపించడం జరుగుతుంది. అలాగే ఈ నాలుగు పుంజులు కూడా వీటికి సంబంధించిన కాస్ట్లు కానీ, హైట్లు కానీ, వెయిట్లు కానీ, ఏజ్లు కానీ ఏదైనా సరే బ్రదర్ని అయితే కాంటాక్ట్ అయినప్పుడు మీకు డీటెయిల్స్ అయితే చెప్తామని చెప్పి చెప్పారండి. మనకైతే జస్ట్ కాస్ట్లు మాత్రమే చెప్పారు. వీటి యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే పదమూడు వేల రూపాయల నుండి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. పదమూడు వేల రూపాయల నుండి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. ఈ నాలుగు పుంజులకు సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియోస్ కూడా బ్రదర్ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయండి. రేపు పండగ కట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. అలాగే వీటికి సంబంధించిన ఇంకా ఏదైనా పర్సనల్ వీడియోస్ కానీ, వాకింగ్ వీడియోస్ కానీ ఏది కావాలన్నా కూడా, ఏ డీటెయిల్ కావాలన్నా కూడా బ్రదర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా చిలకలూరుపేట అనూష ఫార్మ్స్ నుండి ఫ్రెండ్స్. పల్నాడు జిల్లా చిలకలూరుపేట అనూష ఫార్మ్స్ నుండి ఈ నాలుగు పుంజుల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్పారు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.